కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో శ్రీ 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 పాసాలమ్మ అమ్మవారి నూతన విగ్రహం ప్రతిష్ట. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో గ్రామ దేవత పాసాలమ్మ అమ్మవారి విగ్రహ ప్రతిష్టకు కూటమి నాయకులు, గ్రామ పెద్దలు, ప్రముఖులందరూ కలిసి ఏకతాటిగా విగ్రహ ప్రతిష్టల కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషకరమైన విషయమని దాదాపుగా 30,000 మంది అన్నసంతాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. అడప శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు. అలాగే అమ్మవారి దయ కటాక్షం మనందరిపై ఉండాలని ఆయన అన్నారు.
రోజు రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో మా గ్రామ దేవత అయినటువంటి శ్రీ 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 పాసాలమ్మవారి విగ్రహ ప్రతిష్ట ఇవాళ అంగరంగ వైభవంగా జరగడం మా బూరుగుపూడి గ్రామస్తులకు ఎప్పటికీ మరవలేని విషయం. ఇవాళ ఈ గ్రామంలో సుమారు చుట్టుపక్కల గ్రామాల నుంచి 30,000 మంది భక్తులు సుమారుగా హాజరవడం జరిగింది. దీనికి ఆర్గనైజింగ్గా బూరుగుపూడిలో ఉన్న గ్రామ పెద్దలు కావచ్చు, యువకులు కావచ్చు, ఒక మేనేజ్మెంట్ స్థాయిలో ఖచ్చితంగా గ్రామ దేవతని కొలిసే విధంగా మంచి దీన్ని తీసుకొచ్చి అన్న సంవర్ధన విషయంలో కావచ్చు, భక్తులు మా గ్రామస్తులందరూ దగ్గరుండి చేయడం కూడా ఎప్పటికీ మరవలేని గొప్ప విషయంగా భావిస్తున్నా. దీనికి విగ్రహానికి అడపా నరసింహమూర్తి గారు దంపతులచే విగ్రహం నిర్మించి, అలాగే గ్రామస్తులందరితో ఇవాళ చాలా డొనేషన్లు ఇవ్వడం, అలాగే ఎంతోమంది పారిశ్రామికవేత్తలు కావచ్చు, ఊళ్ళో పెద్దలు అయినటువంటి మా సర్రాజు గారు కావచ్చు, అంటే కేశవరావు గారు కావచ్చు, అలాగే పెరుగు సూర్యప్రకాశ్రావు, మువ్వ సూర్యనారాయణ, మేక రాజు, అలాగే బుడ్డు వీరపండు గారు, ఇలాంటి పెద్దలు అందరూ కలిపి ఇంకా యువకులు నాగార్జున కావచ్చు, అలాగే మన వీరసూరి కావచ్చు, వీళ్ళందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి గ్రామ దేవతకి చాలా గొప్పగా చేయాలని చెప్పేసి కార్యాచరణ చేయడం, ఇవాళ 30,000 మంది భక్తులు హాజరవడం అనేది కూడా చాలా గొప్పగా, అంటే భక్తిలో ప్రజలకు ఏమాత్రం కూడా విశ్వాసం తగ్గలేదు హిందుత్వం అనేదానికి ఇది ప్రధాన విషయం. ఖచ్చితంగా ఇలాంటి విషయానికి వచ్చి బూరుగుపూడి గ్రామంలో ఎప్పుడు కని విని ఎరగని రీతిలో ఇంత జనసంద్రోహం ఇదే మొదటిసారి చూడను. నేను ఒక భక్తుడిగా, ఒక అడపా శ్రీనివాస్గా నేను చాలా సంతోషపడుతున్నాను. ఖచ్చితంగా వచ్చిన భక్తులు కావచ్చు, ఈ వచ్చిన నియోజకవర్గంలో వచ్చిన వాళ్ళందరికీ కూడా మేము దగ్గరుండి అన్ని కూడా అల్పాహారాలు కూడా స్వీకరించి దగ్గర పంపిస్తాం. అలాగే మా మిత్రులు వీరం చౌదరి గారు, మా గురువు గారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి పాల్గొనడం, ఆది గారు కావచ్చు, మా రమేష్ గారు అందరూ, ఈ డాక్టర్ గారు అందరూ కూడా రావడం చాలా సంతోషంగా భావిస్తున్నాం. సీతానగరం మండలం నుంచి కావచ్చు, అలాగే కోరుకొండ మండలం కావచ్చు, రాజనగరం మండలం కావచ్చు, మూడు మండలాల నుంచి కూడా ఇవాళ ఎన్డీఏ కార్యకర్తలు హాజరయ్యారు. పార్టీకి సంబంధం లేకుండా ప్రతిపక్ష పార్టీలు హాజరయ్యారు, సిపిఎం హాజరయ్యారు, అన్ని పార్టీలు కూడా ఇవాళ అమ్మవారిని దర్శించుకుని రావడం చాలా సంతోషంగా భావిస్తున్నాం. ఇలాంటి కార్యక్రమం జరపడానికి మేము కూడా భాగస్వాములు కావడం ఆ అమ్మవారిని పాసాల అమ్మవారికి ప్రత్యేక పాదాభివందనాలు తెలియపరుచుకుంటూ వచ్చిన వారందరికీ కూడా ఆయుష్ పరంగా ఆరోగ్యపరంగా అన్ని విధాలా కూడా పాసాల అమ్మవారిని కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అడపా శ్రీనివాస్, మీ కుటుంబీకుడు అడపా శ్రీనివాస్గా నేను సంతోషపడుతున్నాను.
ఉండబట్టే ఎంతమంది ప్రజలు అమ్మవారి ఆశీస్సుల కోసం వచ్చారు. లేకపోతే ఆశీస్సులు లేకపోతే ఇక్కడికి కూడా రాలేము. అమ్మవారి ఆశీస్సులతో అందరూ వచ్చారు భక్తులు.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.